నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మన దేశాల్లో ప్రముఖ నగరంగా చెప్పుకోవాలంటే ఒకటి భోపాల్ కూడా ఒకటి చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మెట్రో సిటీస్లో భాగంగా భోపాల్ కూడా ఒకటి అని చెప్పాలి. ఇది మధ్యప్రదేశ్ రాజధానిగా ఉండి భోపాల్లో అక్కడ ఉన్నటువంటి వాహనాల రద్దీ కోసం అంతకంతకు పెరుగుతోంది అక్కడ వాహనాల రద్దీ. ఈ నేపథ్యంలో రద్దీని నియంత్రించడానికి ఐస్బాగ్ స్టేడియం సమీపంలో కొత్తగా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించారు. ఇప్పుడు భోపాల్ నగరంలో ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ పైన చర్చ జరుగుతోంది. దాదాపుగా పద్దెనిమిది కోట్లు నిర్మించి అడ్డదిడ్డమైనటువంటి కొలతలు, ఇష్టానుసారంగా అంచనాలతో ఇప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి ఈ వంతెన నిర్మించారు. అయితే ఈ బ్రిడ్జు లేకుంటే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో ఒక చోట నైంటీ డిగ్రీస్లో మనకి ఒక మలుపు ఉంటుంది. మరి ఈ నైంటీ డిగ్రీస్ మలుపు ఉండటంతో ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడ భోపాల్ ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూడండి, అసలు ఈ టర్నింగ్ దగ్గర ఏమైనా ఏ వాహనం అన్నా తిరగలుగుతుందా ఈ బ్రిడ్జ్? ఇది చూడండి, ఇట్లా తిరిగి ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఏంటి ఆ బ్రిడ్జ్ ఏంటి అసలు? ఇది చూడండి, మళ్ళీ ఇక్కడ ఇంకొక మలుపు, ఇది కూడా నైంటీ డిగ్రీస్ కాకపోయినా కొంత చాలా చాలా కీలకంగా ఉన్నటువంటి మలుపు. అది కూడా చాలా నైంటీ డిగ్రీస్ లేకపోయినా కనీసం ఒక సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వరకైనా ఉంటుంది. మరి ఇట్లాంటి మలుపులతో ఇప్పుడు ఈ నిర్మించినటువంటి ఇంజనీర్లకి నిజంగా శభాష్ అని చెప్పాల్సిందే మరి. ఎందుకంటే మన దగ్గర హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ ఫ్లైఓవర్ దగ్గర జస్ట్ టర్నింగ్లో ఉంటే ఆ క్రాసింగ్కి ఆ ఫాస్ట్గా పైనుంచి ఫ్లైఓవర్ నుంచి కిందికి వెహికల్ పడి చనిపోయినటువంటి పరిస్థితి, అట్లాంటి ఘటనలు కూడా ఉన్నాయి. I twenty car పైనుంచి కింద పడింది. మరి ఈ నైంటీ డిగ్రీస్లో అసలు కార్లు కానీ హెవీ వెహికల్స్ కానీ బస్సులు కానీ ఎట్లా కట్ అవుతాయి? మనం వేసిందే ట్రాఫిక్ నియంత్రించడానికి. మరి ఈ బ్రిడ్జ్ దగ్గర ట్రాఫిక్ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తిరగడానికి కొంచెం స్లో అయిపోతే వెనకాల ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం లేదా? ఇది ఇంకా స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లోనే ఫ్లైఓవర్ ఎక్కంగానే ఇట్లా టర్న్ తిప్పి పడేశారు. మరి నిజంగా ఈ నిర్మించినటువంటి అంటే ఈ ఫ్లైఓవర్ నిర్మించినటువంటి లేకుంటే డిజైన్ చేసినటువంటి ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజంగా శభాష్ అనాల్సిందే. ఎందుకంటే ఇంత మేధాశక్తితో ఎట్లా నిర్మించారో, మరి డిజైన్లు ఎగ్జిక్యూషన్ చేసే టైంలో కూడా లేకుంటే కనుక ఆ ఇంజనీర్లను మరి వాళ్ళు డిజైన్స్ ఎగ్జిక్యూషను లేకుంటే నిర్మించే టైంలో కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి నిజంగా ఇట్లా నిర్మించవచ్చా అని ఇప్పుడు ఒక బెంచ్ మార్క్ లాగా తయారు చేశారు ఇట్లా కట్టి. మరి అక్కడ ఎట్లా ఇంజనీర్లు ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఇంత నైంటీ డిగ్రీస్లో ఏ ఒక్క మనిషి అన్నా బండి నడిపే పరిస్థితి ఉంటుందా? అసలు నార్మల్ రోడ్లోనే నైంటీ డిగ్రీస్ ఉండదు. అటువంటి మలుపులు ఇంత డెడ్ కర్వ్ ఉంటుందండి ఎక్కడన్నా? నార్మల్ రోడ్లోనే ఉండవు, హైవేల మీద అసలు ఉండవు.
ఈ ఫ్లైఓవర్ మీద ఎట్లా పెడతారో నాకైతే అసలు అర్థం కాదు. అంటే వాళ్ళకున్న సమస్యలు ఏంటో నాకు తెలియదు. అంటే ల్యాండ్ అక్విజిషన్ సమస్యలు ఉండొచ్చు, లేదంటే ఇంకేమైనా ఇతరత్ర సమస్యలు ఉండొచ్చు. ఏ సమస్యలను అధిగమించి కదా నిర్మించాలి. మరి ఇప్పుడు నిజంగానే ఈ Aishbagh ప్రాంతంలో రైల్వే క్రాసింగ్ వద్ద రైల్వే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ నియంత్రించేందుకు ఈ బ్రిడ్జిని నిర్మించినటువంటి పరిస్థితి. అయితే దీనిని ప్రారంభించక ముందే ఇప్పుడు వివాదాలు చుట్టుముడుతూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఈ నైంటీ డిగ్రీల యొక్క టర్నింగ్ ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ ప్రజల నుంచి కానీ లేకుంటే నెటిజన్స్ నుంచి కానీ విమర్శలు ఎదుర్కొంటుంది. ఇది మధ్యప్రదేశ్ రాజధానిలో ఉన్నటువంటి Aishbagh ప్రాంతంలో నిర్మించినటువంటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్. దీన్ని పూర్తి చేయడానికి ఏకంగా పది సంవత్సరాలు పట్టింది. మరి మరి పది సంవత్సరాల పాటు కట్టి ఆఖరికి ఇట్లా కట్టేటువంటి పరిస్థితి. ఇది ఇంజనీరింగ్ మార్వెల్ లాంటిది. అంటే ఒక రకంగా చెప్పాలంటే బెంచ్ మార్క్. విరాళాల ద్వారా ఇంజనీర్లు డిగ్రీలు అందుకున్నప్పుడు ఇలాంటి వంతెనలు నిర్మితమవుతాయనేది ఒక విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. సో ఇటువంటి సమయంలో సౌకర్యం లేకుండా విపత్తులు లభిస్తాయి. ఇది నైంటీ డిగ్రీస్ యొక్క కరువు కూడుకుందని ఒక ప్రమాదం అని కూడా నెటిజన్లు చాలామంది మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పనికిమాలినటువంటి వంతెన కోసం ఏకంగా పద్దెనిమిది కోట్లు ఖర్చు చేశారని నెటిజన్లు అందరూ దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. అడ్డగోలుగా పనిచేసి జనాలను ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా ఇంజనీర్ల పైన ఇవాళ పూర్తి స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇలాంటి పనికిమాలినటువంటి వంతెనలు కట్టి ప్రజలు ప్రాణాలు తీద్దాం అనుకుంటున్నారా, ఎవరి ప్రాణాలు తీద్దామని ఇటువంటి బ్రిడ్జిలు కట్టారు? మరి ఇంత నిర్మించిన తర్వాత ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ముప్పును బహుమతిగా ఏమన్నా ప్రజలకు ఇద్దాం అనుకుంటున్నారా అనేది కూడా కొందరు విమర్శిస్తూ ఉన్నారు. మరి ఈ వంతెనల మీద ప్రమాదాలు జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ, ఇలాంటి వ్యవహారాలు ఎంతవరకు సమంజసం అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మిగులుతుంది ఈ వంతెన చూసిన తర్వాత. అసలు ఇలాంటి అధికారులను ఆ పోస్టులో ఎందుకు కొనసాగిస్తున్నారంటూ కూడా ఇప్పుడు నెటిజన్స్ అందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా భోపాల్ ప్రజలు. అంటే సరే ఇప్పుడు కాంట్రాక్టరు లేకుంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు వాళ్ళు డిజైన్స్ చేసి అప్రూవల్స్ అయి ఉంటాయి. మరి ఆర్అండ్బి శాఖ కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి రైల్వే శాఖ కానీ లేకుంటే అక్కడ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఏం చేస్తున్నాయో అర్థం కావట్లేదు. ఒకవేళ ప్రైవేట్ ఇంజనీర్లో ప్రైవేట్ సంస్థ డిజైన్స్ కొంత డిపిఆర్ సబ్మిట్ చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉన్న కనీసం డిజైన్ చూసి ఇంత నైంటీ డిగ్రీస్ మలుపు ఎట్లా పెట్టారు అని ఏ ఒక్క ప్రభుత్వ అధికారి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు ఎవరు దీన్ని గ్రహించకుండా ఏకంగా ఎగ్జిక్యూట్ అయిపోయి ఇప్పుడు వంతెన కలర్లు కూడా వేసేసి ముస్తాబ్ చేసి రిలీజ్ అంటే ఓపెన్ చేయడానికి సిద్ధంగా మారింది. మరి ఇప్పుడు మెట్రో స్టేషన్ నిర్మాణం వల్ల అక్కడ తగినటువంటి స్థాయిలో భూమి అందుబాటులో లేకపోవడంతో ఇప్పుడు అక్కడ అట్లా ఆ విధంగా నిర్మించాల్సి వచ్చిందని, అందువల్ల దీనిని ఈ విధంగా నిర్మించినట్లు వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ బ్రిడ్జ్ పైన కేవలం చిన్న చిన్న వాహనాలు మాత్రమే అలో చేస్తాము, హెవీ వెహికల్స్ అలో చేయము అని. అంటే టూ వీలర్ల కోసం. మరి టూ వీలర్ల కోసమో చిన్న చిన్న వాహనాల కోసమైనా కూడా ఇంత ఇంత వంతెన ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి నిర్మించి కేవలం చిన్న వెహికల్స్ మాత్రమే పంపిస్తాము అంటే అది కట్టి కూడా ఉపయోగం లేదు. మరి ఇప్పుడు దీని మీదే దర్యాప్తు ఆదేశాలు చేస్తామని ఇప్పుడు పీడబ్ల్యూడీ శాఖ మంత్రి రాకేష్ సింగ్ కూడా చెప్తున్నాడు. సో ఇప్పుడు మొత్తం ఇవంతా నిర్మించిన తర్వాత అధికారుల మీద ఎంక్వైరీ చేసి ఏంటి ఉపయోగం అంటే వాళ్ళని సమర్థించుకునే పరిస్థితి లేకపోవడం, ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తి స్థాయి విమర్శలు రావడంతో ఇప్పుడు ఒకసారిగా నేలకు గరుచుకొని ఎంక్వైరీకి ఆదేశం చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ స్థాయి దాకా ముందుగానే మేల్కోవచ్చు కదా, ఇక్కడ దాకా వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళు సస్పెండ్ ఆర్డర్లు ఇచ్చి ఎందుకు, ఎంత అవసరం ఏంటి? అసలు ఆ బ్రిడ్జ్ కట్టేటప్పుడే దానికి ఉన్నటువంటి వెసులుబాట్లు ఏంటి, తర్వాత ఏ ఏ అంశాలు పరిగణలో తీసుకోవాలి, ల్యాండ్ అక్విజిషన్ ఏ విధంగా చేయాలి, వీటి మీద రివ్యూలు జరుగుంటాయి, మంత్రులు ఇన్ కొంత ఇన్వాల్వ్ అయి ఉంటారు, లేకుంటే అధికారులు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయి ఉంటారు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు కానీ ఏఈలు డిఈలు ఇంతమంది అందరూ ఉంటారు. అయినా కూడా ఈ విధంగా కట్టి నిర్వాహకం ఘనకార్యంలాగా చేసి ఇదొక బెంచ్ మార్క్ లాగా నిర్మించారు భోపాల్లో అంటే నిజంగా వాళ్ళకి చేతులు ఎత్తి మొక్కాల్సినటువంటి పరిస్థితి ఇంజనీర్లకైనా అధికారులకైనా. సో మీరు కూడా ఈ నైంటీ డిగ్రీస్ బ్రిడ్జ్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది, మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.